గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలోని చినకాకాని వద్ద ఉన్న అంజుమన్ భూములను పరిరక్షించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు నగర అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా గుంటూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి హాజరై ఇటీవలే సేకరించిన సంతకాలను సమర్పించారు. అంజుమాను భూముల పరిరక్షణ కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించిన నూరి ఫాతిమా. గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలోని చిన్నకాకాని వద్ద అంజుమాన్ భూములను తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనను తక్షణమే వెనక్కి తీసుకోవాలని గుంటూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా డిమాండ్ చేశారు. ఇదే అంశంపై సోమవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి హాజరై మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ఖాదర్ బాషా, ముస్లిం ఐక్యవేదిక అధ్యక్షులు సిరాజ్, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి షేక్ గులాం రసూల్ పలువురు నాయకులతో కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం మీడియాతో ముస్లిం మైనార్టీ నాయకులు మాట్లాడుతూ అంజుమన్ భూములను తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనను వెనక్కి తీసుకునే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తలు దొంతిరెడ్డి వేమారెడ్డి, వనమా బాలవజ్రబాబు, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముస్లిం మైనార్టీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ స్థలంలో నేను ఇల్లు కట్టుకుంటానంటే మీరు అవకాశం ఇస్తారా? నాకు అర్థం కాదు. మరి అలాగే మీకు ఎన్నో ఆస్తులు ఉన్నాయి హైదరాబాద్ లో. నాకు కూడా మీ భూమి పీపీపీ మోడ్ లో ఇవ్వరా? నేను కట్టుకుంటాను, నాకు అవకాశం ఇవ్వరా? ఒక అర్ధ రూపాయికో రూపాయికో నాకు కూడా ఇవ్వరా అవకాశం? మరి నేను అడిగితే ఏమో అది మీకు చవాట్లుగా ఉంది, కానీ మీరు మా దగ్గర నుంచి లాక్కుంటున్నారే, మరి దాని గురించి ఒక్కసారి సమాధానం చెప్పండి సీఎం గారండి, అలాగే లోకేష్ గారండి, అలాగే డిప్యూటీ సీఎం గారండి. మేము కోరుతుంది ఒకటే, మాకు స్తోమత లేదు, మా మైనార్టీ కమ్యూనిటీకి మాకు స్తోమత లేదు, మళ్ళీ అంత ఆస్తి కొనాలన్నా చేయాలన్నా మాకు ఇచ్చే వాళ్ళు దాతలు కానీ ఏమీ లేదు. నేను ఇంకొక విషయం అడుగుతానండి. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్క కమ్యూనిటీకి మీరు ఇన్ని ఎకరాలు, 5 ఎకరాలనో లేకపోతే 10 ఎకరాలనో అన్ని అందరికి ఇస్తున్నారు. మేము మిమ్మల్ని, మేము మైనార్టీలుగా మేము మిమ్మల్ని దగ్గర ఏం అడగట్లేదు, అది మాత్రం వదిలేయండి. 71.5 ఎకరాలు వదిలేయండి, మీరు ఏమి చెయ్యొద్దు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మైనార్టీ సంక్షేమం కోసం అక్కడ మెడికల్ కాలేజే కడతారు మైనార్టీల కోసం, లేకపోతే స్కిల్ డెవలప్మెంటే కడతారు, లేకపోతే ఈ ఏదైనా చిన్న చిన్న ప్లాట్స్ చేసి క్లస్టర్ చేసి క్లస్టర్ మైనార్టీలకు అందజేస్తారు, అలాగైనా చేయండి. కానీ ఇవన్నీ కాకుండా మీరు పీపీపీ మోడనో లాంగ్ లీజ్ అనో మాటలు చెప్పి మాత్రం IT park అని చెప్పి మాత్రం దోచుకోకండి. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో మరి ఎవరు ఇంట్రెస్టెడ్ గా ఉన్నారో తెలియదు, ఎందుకు ఇంట్రెస్టెడ్ గా ఉన్నారో తెలియదు, మీ జేబులు నింపుకోవడానికి తప్ప వేరే ఒకటి ఆలోచించట్లేదని చెప్పి ఈజీగా అర్థం అవుతుంది. అలాగే దీంట్లో టైటిల్ మేము అప్పటి నుంచి కోరుతున్నాం. ఏంటి, 19వ తారీఖు నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నాం. ఏంటి, టైటిల్ చేంజ్ అయింది, దీన్ని చేంజ్ చేయండి అని చెప్పి ఫత్వాలో కూడా ఉంది. మరి దాన్ని కూడా ఉల్లంఘించారు. పీపీపీ మోడ్ లో మీరు వెళ్ళాలి అనుకుంటే పీపీపీ మోడ్ వెళ్ళడానికి లేదబ్బా, లేదు. లాంగ్ లీజ్ కి వెళ్ళాలి అనుకుంటే మీరు దీన్ని టైటిల్ ముందు అంజుమన్ ప్రాపర్టీ అంజుమన్ ఇస్లామియా అని చేంజ్ చేసిన తర్వాతే మీరు ఏదైనా ప్రొసీడింగ్స్ చేయండి. అలాగే ఈ రోజు మేము దాదాపుగా 5,000 మంది దగ్గర నుంచి రిప్రజెంటేషన్ తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారంలో ఎవరైనా వస్తారు పోతారు, కానీ కలెక్టర్ అనేవాళ్ళు లేకపోతే అధికారులు ఏం చేయాలి? వాళ్ళ దగ్గర వచ్చిన పిటిషన్స్ కానీ వాళ్ళ దగ్గర వచ్చిన ఏదైనా నోటిఫికేషన్ సంబంధించి అబ్జెక్షన్స్ వచ్చినప్పుడు ముందు క్రైటీరియా తీసుకోవాలి. మామూలు ప్రజానికాని దగ్గర నుంచి ఎన్నో అబ్జెక్షన్స్ వచ్చినాయి, ఆ అబ్జెక్షన్స్ ని క్రైటీరియా తీసుకోండి. దాని తర్వాత దీని గురించి ఆన్సర్ ఖచ్చితంగా బయటికి వచ్చి ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిందే. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తుంది ఎమ్మెల్యే గారు దీని గురించి క్లారిటీ ఇవ్వండి. నేను అడుగుతున్న క్వశ్చన్స్ కి క్లారిటీ ఇవ్వండి, వ్యక్తిగతంగా నా మీద కాదు. నేను అడుగుతుంది ఏంటంటే మాకు ఎన్నో డౌట్స్ ఉన్నాయి. మీరు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టి అభిప్రాయాలు కాదు, అభిప్రాయాలు అయిపోయింది, ఆ సెక్ట ఆ టైం అయిపోయింది. ఇప్పుడు మీరు తీసుకోవాల్సింది డిసిజన్స్ ఏంటి? మేము అడుగుతున్న ప్రైమరీ డిసిజన్స్ మీరు ఏంటి, ఏం చెప్తారు? మా దగ్గర ఉన్న క్వశ్చన్స్ కి మీరు ఆన్సర్ ఏమిస్తారో చెప్పి మరి ఈ ప్రభుత్వం దగ్గర నుంచి ఆయన ముఖ్యంగా ఇక్కడ పాత్ర వహిస్తున్నారు కాబట్టి, ఈ అంజుమన్ సంబంధించిన ప్రెసిడెంట్ ఆయన కాబట్టి, అలాగే వక్ఫ్ బోర్డ్ కి సంబంధించిన డైరెక్టర్ ఆయన కాబట్టి, అలాగే లెజిస్లేటివ్ అసెంబ్లీ దాంట్లో ఆయన మైనార్టీ చైర్పర్సన్ కాబట్టి, ఇవన్నీ డిసిగ్నేషన్స్ ఆడంబరానికి తప్ప దేనికి వాడట్లేదని చెప్పి క్లియర్ కట్ గా అర్థమవుతుంది. కాబట్టి మేము అడుగుతున్న డిమాండ్స్ కి మీరు ఖచ్చితంగా బయటికి వచ్చి నోరెత్తి దీని గురించి స్పష్టంగా నేను అడిగిన ప్రతి క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పాలని చెప్పి మరి ఎమ్మెల్యే గారిని అధికారుల తరపు నుంచి, లైక్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి అడుగుతున్నాం.